ఇప్పుడు ఈ మధ్య అయితే లాస్ట్ టూ వీక్స్ నుంచి తనుజను క్రాస్ చేస్తున్నారు కళ్యాణ్ ఓటింగ్. అది అలాగే కీపప్ చేసుకుంటూ మన కళ్యాణ్ని విన్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ ఈ ప్రోమోలో చూపించినట్టు హౌస్ అంతా డెసిషన్ కూడా అదే. నాకు తెలిసినంత వరకు డెమాన్ పవన్ ఇమాన్యుయల్ని తీసేయాలని. ఎందుకంటే లాస్ట్ ఫస్ట్లో వాళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి గేమ్స్లో ఫస్ట్ సెకండ్ అది ఫెయిర్ అనే అనిపిస్తుంది. ఇంకా అండ్ మోర్ ఓవర్ ఇమాన్యుయల్ అయితే మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు, నేను నిన్న ఆల్రెడీ నాకు అందరూ ఓటేశారు కదా, అప్పుడు నేనేం అనలేదు కదా అని. ఎందుకు అనలేదు, నిన్న కూడా డిఫెండ్ చేసుకున్నారు కదా అలా ఇలా అని సంజనా గారితో కూడా డిఫెండ్ చేసుకున్నారు కదా, మరి నిన్నేం అనలేదు కదా అనడం not fair. ఇంకా ఈరోజు ఇమాన్యువల్కే ఓట్లు అయితే పడ్డాయి. ఫస్ట్ ఇమాన్యువల్, సెకండ్ డెమాన్గా తీసేశారు. ఎందుకంటే నెక్స్ట్ థర్డ్ గేమ్లో అయితే థర్డ్ ప్రోమోలో చూపించినట్లయితే వాళ్ళిద్దరు సంచాలకులుగా ఉన్నారు, మిగిలిన వాళ్ళు గేమ్ ఆడుతున్నారు. అండ్ ఇక్కడ ఇమాన్యువల్ డెమాన్ ఇమాన్యువల్ పాయింట్ ఏంటంటే మేము గేమ్ ఆడి గెలిచాం కదా, లీస్ట్లో ఉన్న వాళ్ళు మాకంటే తక్కువ పర్ఫామ్ చేసినట్లే కదా, లీస్ట్లో ఉన్న వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేయాలి, మేము గేమ్ ఆడి గెలిచాం కదా, మమ్మల్ని పెట్టచ్చు కదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు. ఇమాన్యువల్ ఇక్కడ అందరికీ ఓకే, బట్ అందరూ గేమ్ ఆడ్ ఎంత టఫ్గా ఇస్తున్నారో చూస్తున్నాం కదా, అందరూ బాగానే ఆడుతున్నారు కదా, అది కొంచెం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కొంచెం లక్ ఫేవర్గా ఉండాలి, కొంచెం ఫిజికల్గా అయితే అందరూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు. ఆ టెన్షను అదంతా కామ్గా హ్యాండిల్ చేసి మీరైతే విన్ అయ్యారు, మీ ఎఫర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది, కాదనట్లేదు. బట్ అందరూ కూడా ఫిజికల్గా అయితే ఆడుతున్నారు కదా, ఎక్కడో కొంచెం లాజిక్ మిస్ అయ్యి ఎక్కడో కొంచెం ఫేవర్ లక్ ఫేవర్ చేయగా ఓడిపోతున్నారు. ఆ ఫిజికల్గా అయితే అందరూ ఎఫర్ట్ అయితే చేస్తున్నారు కదా ఇమాన్యువల్, మీరు అలా అనకూడదు కదా లిస్ట్లో ఉన్న వాళ్ళని తీసేయండి అని. ఇది గేమ్ కాబట్టి యాజ్ పర్ the priority ప్రకారం విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కంప్లీట్ చేసిన one two three four five అట్లా ఇవ్వాలి కాబట్టి వాళ్ళు దాన్ని కన్సిడర్ చేసుకొని ఇస్తున్నారు. రెస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఈక్వల్గానే పర్ఫామ్ చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా గేమ్ ఆడుతున్నారు కదా, వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెడుతున్నారో మనం చూస్తున్నాం కదా. అండ్ మోర్ ఓవర్ వాళ్ళిద్దరు లేడీస్ చూసారా అసలు ఆ రోప్ గేమ్ ఆ థర్డ్ గేమ్ ఇచ్చినప్పుడైతే ఎంత ఫాస్ట్గా వెళ్ళి ఎంత ఫాస్ట్గా పట్టుకున్నారు అసలు. కాకపోతే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లేడీస్కి కొంచెం స్ట్రెంగ్త్ తక్కువ, కొంచెం వీక్గా అనిపిస్త అనిపించడం కాదు, ఎక్కువ బేర్ చేయలేరు ఆ పెయిన్ని అదే అన్నట్టు. అందుకనేసి పాపం వాళ్ళిద్దరూ కూడా బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు ఆ థర్డ్ గేమ్ని అయితే. అండ్ బిగ్ బాస్ గారు మీరు కూడా కొంచెం చూసిస్తే మేలండి. అంటే ఇది గేము, ఇద్దరు ఈక్వలే, నేను కాదనట్లేదు. బట్ లేడీస్కి అంత అది వాళ్ళ పర్సనాలిటీస్కి అంత అంత టఫ్ టఫ్ వెయిట్స్ ఇస్తే కష్టం కదండి హ్యాండిల్ చేయడము. అది కాక మళ్ళీ రూల్స్, హ్యాండ్స్ కదపకూడదు, ఇలాగే ఉండాలి అలాగే ఉండాలంటే ఉండలేరు కదా. వాళ్ళకి మ్యాక్సిమం సాధ్యమైనంత మించి ఉంటున్నారు, ఇంక అంతకు మించి అంటే కష్టం కదా. ఆల్రెడీ ఆ గేమ్స్ ఆడుతూనే ఉన్నారు, మెయిన్ ఫుడ్ సరిగ్గా ఉండదు, అలా వీక్ అయిపోయారు. ఫస్ట్ సంజనా గారు వచ్చినప్పుడు ఎంతలా ఉన్నింది, తనుజ వచ్చినప్పుడు ఎంతలా ఉన్నింది, ఇప్పుడు చూసారా ఆల్మోస్ట్ ఫైవ్ టు టెన్.